జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈ కర్రీ ఎలా చేశానో అన్నది మీకు చూపిస్తానండి. అసలు ఇదేం కర్రీ అని కూడా నేను చెప్తాను. మనం తిని వేస్ట్గా పడేసే దాంతో నేను ఒక మంచి కర్రీ ప్రిపేర్ చేశానండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే చూశారు కదండి, ఒక 7 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన అల్లం ఒక 2 ఇంచుల అల్లం అండి. ఒక కొబ్బరి ముక్క, ఒక చెక్క తీసుకున్నానండి. సన్నగా తరిగి ముక్కల కింద చేసుకున్నాను. ఈ మూడు కలిపి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం రైస్లో తినచ్చు, చపాతీలో, పుల్కాలో కూడా తినచ్చండి. అంత టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను తీసుకున్న ఇంగ్రీడియంట్ చూసారండి, పుచ్చకాయ పెచ్చండి. పుచ్చకాయ మనం తినేసాక ఇది పక్కన వేస్ట్గా పడేస్తాం కదండి. అలా వేస్ట్గా పడేయకుండా కూడా దీంతో కర్రీ చేసుకోవచ్చండి. ఈ కర్రీ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట ఈ కర్రీ. నేనైతే ముందుగా ఈ పైన గ్రీన్ కలర్ పీల్ ఉంది కదండి, ఈ పీల్ అయితే పూర్తిగా చెక్కేస్తున్నానండి. ఈ పీల్ని పూర్తిగా తీసేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే నేను పీల్ అయితే తీసేసాను. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి పెసరపప్పు తీసుకోవాలండి. అందుకని నేను తీసుకున్న ఈ 4 ముక్కలు తీసుకున్నానండి. ఇలా చిన్నగా ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నానండి. మనకి మగ్గబెట్టడానికి వీలుగా కావలసినంత సన్నగా ఇలా చిన్నగా కట్ చేసుకుంటున్నాను అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇంత సన్నగా అయితే నేను కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట అండి. మనం వేస్ట్గా పడేయకుండా దీన్ని ఒక కర్రీ కింద రెడీ చేసుకుంటున్నాం. ముందుగా ఆయిల్ వేసుకుని కళాయిలో 4 వెల్లుల్లిపాయలు కచ్చపిచ్చగా దంచుకుని వేసుకున్నానండి. అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసాను. 2 పచ్చిమిరకాయలు కట్ చేసి వేసాను. అలాగే 2 ఎండుమిరకాయలు కూడా కట్ చేసి వేసానండి. ఇవి సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకుంటున్నప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులో ఇంగువ కూడా వేస్తున్నానండి. ఇంగు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ.
ముందుగా మనం కట్ చేసుకున్న పుచ్చకాయ పీల్ ఉంది కదండి, దాన్ని ఇలాగా వేసేస్తున్నానండి. ఇది బాగా మగ్గిపోవాలన్నమాట అండి. వాటర్ అది కూడా ఏం పోయక్కర్లేదండి. మూత పెట్టి మగ్గబెడితే మెత్తగా అయిపోతుందండి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి. మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద అయితే నేను మూత పెట్టేస్తున్నానండి. ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టేసుకుంటే అండి వాటర్ రిలీజ్ అవుతుంది కదండి, ఆ వాటర్ తోటే మగ్గిపోతుందండి ఈ పుచ్చకాయ తొక్క. పుచ్చకాయ పీల్ అసలు మనం పడేస్తాం కదండి తిన్న వెంటనే పుచ్చకాయని, అలా పడేయకుండా ఆ పుచ్చకాయ పెచ్చులతో ఇలా కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి బాగా మగ్గిపోయింది కదా, దగ్గరికి అయిపోయింది. ఇగో మీకు నొక్కి కూడా చూపిస్తున్నాను, మెత్తగా అయిపోతుందండి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. మీకు మెత్తగా అవ్వలేదు అంటే ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ కూడా పోసుకుని మూత పెట్టుకోవచ్చు. కానీ మెత్తగానే అయిపోతుందండి మగ్గబెట్టడం వల్ల. నేను ఒక 2 గంటలు నానబెట్టిన పెసరపప్పు, ఒక గిన్నెడు పెసరపప్పు అయితే తీసుకున్నాను. నానబెట్టిన పెసరపప్పేనండి ఇది. ఇది కూడా జస్ట్ అట్లా వేసేస్తే పెసరపప్పు అయితే తొందరగా మగ్గిపోద్దండి. ఎందుకంటే మనం ముందుగా నానబెట్టాం కదండి పెసరపప్పు. నానబెట్టిన పెసరపప్పు తొందరగా మగ్గిపోతుందండి. వాటర్ యాడ్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఇలా మూత పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మూత అయితే తీస్తున్నాను. చూడండి ఎంత బాగా మగ్గి కనిపిస్తుందో పెసరపప్పు కూడాని. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకుంటున్నానండి. మీకేమన్నా డౌట్ అనిపిస్తే పెసరపప్పు తీసి నొక్కి చూసుకోండి, ఈజీగా మెత్తగా అయిపోద్దండి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి, అల్లము, పచ్చిమిరకాయలు పేస్ట్ ఉంది కదండి, అదైతే ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. చాలా సింపుల్ కర్రీ అండి, ఈజీగా చేసుకోవచ్చు. మనం తినేసి పడేసిన వాటితో పడేయకుండా మనం ఇంట్లో కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటే రైస్లో బాగుంటుంది, చపాతీలోకి, పుల్కాలోకి కూడా బాగుంటుందండి. ఈ కొబ్బరి పేస్ట్ అంతా కలిసేలాగా కలుపుతున్నానండి. చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ అయితే. కొంచెం కరివేపాకు యాడ్ చేశాను, ఆల్రెడీ ముందు వేసాం కాబట్టి కొంచెం వేసాను. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలిపేసుకోవడమేనండి.
కొబ్బరి, అల్లం, పచ్చిమిరపకాయ పేస్ట్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే ఆ పచ్చి వాసన అంతా పోతుందండి. పోయిన తర్వాత ఈ కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. చూడండి, ఈ కర్రీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం పడేసుకునే వాటితో ఇలా మంచి కర్రీ అయితే చేసుకోవచ్చు అన్నమాట.